అందరికీ నమస్కారం ఏదైతే ఒక పవిత్రమైన ఆశయంతో ఒక మంచి లక్ష్య సిద్ధి కోసం రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పన్నెండున నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాను ఆ రాజీనామా చేసిన తర్వాత మీ అందరూ కూడా తెలుసు స్వయంగా ఆనరబుల్ స్పీకర్ గారిని కూడా కలిసి ఆ రాజీనామాని ఇట్లా స్పీకర్ ఫార్మెట్లో ఇచ్చాం ఆమోదించండి అని చెప్పి ఆయన ఆమోదవలసి ఆయన గృహానికి వెళ్ళి ఆయన్ని రిక్వెస్ట్ చేయండి పర్సనల్గా అంతేకాదు ఆ తర్వాత ఒక రెండు మూడు సార్లు ఫోన్లో కూడా మాట్లాడారు స్వయంగా ఇట్లా రాజీనామా ఇచ్చాం ఏమన్నా టెక్నికల్గా మీకు ఇబ్బంది లేదు దాంట్లో ఫార్మెట్లో ఇచ్చాం ఈ రాజీనామా ఉద్దేశం కూడా ఏంటంటే ఏదైతే ఒక తెలుగువాడి గుండె చప్పుడు ఒక విశాఖపట్నానికి ఒక ఆత్మగౌరవం ఎంతోమంది త్యాగంతోటి పోరాటం సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ పోతుంది ఈ ప్రైవేటైజేషన్ కాకూడదెట్టే పరిస్థితుల్లో విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా విశాఖపట్నం ద్వారా గుర్తింపు పొందిన వ్యక్తిగా ఒక గౌరవం పొందిన వ్యక్తిగా విశాఖపట్నానికి సంబంధించిన గుండె చప్పుడు ఆగిపోతుంటే నా వంతు బాధ్యతగా నేను అప్పుడు ఉన్న ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని నిర్ణయం తీసుకొని ఆ రోజు అందరు ముందు చెప్పి చెప్పడమే కాకుండా స్టీల్ ప్లాంట్ ఏదైతే గత మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారో ఆ పోరాట కమిటీ దగ్గర కూడా గా మళ్ళీ ఆ రాజీనామా లేఖలు కూడా ఇవ్వడం జరిగింది అయితే మనం ఎన్ని సార్లు ఆయన కలిసినా అడిగినా ఆ రాజీనామాని ఒక కోల్డ్ స్టోరేజ్లో వచ్చడం జరిగింది రాజీనామానైతే అయితే టోజులు ఉంచారు కానీ ఆ రాజీనామా ఎఫెక్ట్ తోటి ఆ మూమెంట్ కొంచెం ట్రిగర్ కావటం ఆ తర్వాత మన సోదరులు పల్లా శ్రీనివాస్ గారు ఆమర్ నిరాహార దీక్ష చేయటం అది మరింత ఉధృతం కావటం మరి మా నాయకులు అందరూ కూడా బండారు గారు కావచ్చు బాగ్జీ గారు కావచ్చు లేకపోతే ఎమ్మెల్సీ రామారావు గారు కావచ్చు మిగతా పార్టీతో వచ్చిన నాయకులు అఖిలపక్షం అందరూ కూడా ఎప్పటికప్పుడు ఆ పోరాట కమిటీ చేస్తున్న కార్యక్రమాల్లో పాల్పరుచుకుంటూ దాన్ని ఇప్పటిదాకా కూడా కొనసాగిస్తున్న విషయం మనం చూస్తూ ఉన్నాం అయితే నేను ఇక్కడ ఒకటే మీ ద్వారా ఈ ప్రభుత్వ పెద్దలు తెలియజేస్తా ఉన్నాను ఆ రోజు నేను రాజీనామా చేసినప్పుడు లేదు బల్లా శ్రీనివాస్ ఆమరణ నిర్వహణ చేసినప్పుడు ఈ ప్రభుత్వ పెద్దలు అప్పట్లో ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఎంపీ రాజ్యసభ సభ్యులు సాయిరెడ్డి గారు లేకపోతే జిల్లాకు సంబంధించిన మంత్రులు లేకపోతే అధికార పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది మాకు సంఘీభావంగా కానీ వాళ్ళు ఇటువంటి పోరాటాలు కానీ చేస్తుంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఉండేది కానీ ఏదో కాకమం కబుర్లు చెప్పడం లేకపోతే కుంటి సాకు చూపించడం తూతూ మంత్రంగా మేము కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట వ్యతిరేకం అని చెప్పి కబుర్లు చెప్పడం తప్ప ఆచరణలో ఎక్కడ కూడా దానికి సంబంధించిన పోరాటాలు కానీ లేకపోతే సంఘీభావం కానీ తెలియజేయాలి ముఖ్యమంత్రి గారైతే ఈ నిర్ణయం వచ్చిన తర్వాత కొన్ని వందల సార్లు విశాఖపట్నం వచ్చి ఉంటారు విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి వచ్చి ఉంటారు విశాఖపట్నం చుట్టుపక్కల ప్రాంతాలకు వచ్చి ఉంటారు కనీసం పోరాట కమిటీ కలవాలని ప్రయత్నం చేస్తే కూడా ఒకే ఒక్కసారి అది కూడా ఎయిర్పోర్ట్ బయట ఒక టెంట్లో అది మొక్కుబడి తద్దుగా కలిసి వాళ్ళ దగ్గర ఒక రిఫర్డెన్స్ తీసుకున్నాడు మన పక్క రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ వాటికి సంబంధించిన రాష్ట్రాలు అక్కడ ఒక ప్లాంటు ప్రైవేటైజేషన్కి కేంద్రం నిర్ణయం తీసుకుంటే అక్కడ ముఖ్యమంత్రి ఏ విధంగా స్పందించాడో ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు రండి చూస్తాను ఎవరు వచ్చి ఈ ప్లాంట్ తీసుకుంటారో వాళ్ళ సంగతి నేను చూస్తానని చెప్పి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అన్నాడో వాళ్ళ ప్రైవేటైజేషన్ ప్రాసెస్ మొత్తం కూడా ఆపు చేయాల్సిన పరిస్థితి ఆ రాష్ట్రంలో వచ్చింది మరి ఇక్కడ మన రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి ఏ రోజు కూడా ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ సంబంధించి ఒక్కటంటే ఒక్కసారి కేంద్రంలో వెళ్ళి మోడీ గారితో గట్టిగా మాట్లాడిన సందర్భాలు లేవు అయితే ఇక్కడ మనం కూడా అర్థం చేసుకోవాలి ఎవరు గట్టిగా మాట్లాడగలరంటే ఎవరైతే చిత్తశుద్ధిగా నిజాయితీగా ఉంటారో అటువంటి వాళ్లే కేంద్రం నిలదీయగలరు కానీ మన దురదృష్టం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి లెక్కలేనన్ని కేసులు మెడ మీద వేలాడుతూ ఉన్నాయి మరి ఆయన మోడీ దగ్గరికి వెళ్ళి మెడలు వంచుకోవాలి తప్ప మెడలు వంచే పరిస్థితి మోడీ గారిది ఆయన చేయలేడు అది ఆయన ఆసక్తి ప్రజలైతే మద్దతు ఇచ్చారు బ్రహ్మాండంగా నూట యాభై ఒక ఎమ్మెల్యేలు ఇరవై రెండు ఎంపీలు గెలిపించారు ఒక బ్రహ్మాండం మ్యాండేట్ ఇచ్చారు కానీ ఆయనకున్న కేసులు భయపడిపోయి ఢిల్లీకి వెళ్ళిన ప్రతిసారి కూడా మోడీ గారికి మసాజ్ చేస్తున్నారు తప్ప ఆయన మెడలు వంచే ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా చేయాల ఏ ఒక్కసారైనా కనీసం ఈ స్టీల్ ప్లాంట్ ఇట్లా కోట్ల మందికి సంబంధించిన చప్పుడు వేలాది మంది ఉద్యోగులు ఉన్నారు లక్షలాది మంది పరోక్షంగా ఉన్నారు కార్మికులు ఉన్నారు నిర్వాసితులు ఉన్నారు ఇంత స్టీల్ ప్లాంట్ అనేది తెలుగు వాడికి ఒక ఆత్మగౌరవం దీన్ని ఎట్టి ప్రెస్లో కూడా ప్రైవేట్ చేయడానికి వీల్లేదు మీరు మైండ్స్ అలకేట్ చేయండి లేకపోతే ఇంకేదైనా ఆల్టర్నేటివ్ దానికి సొల్యూషన్ చెప్పండి ఫైనాన్షియల్ అక్సిస్టెన్స్ ఇవ్వండి అని చెప్పని ముఖ్యమంత్రి హోదాలో ఏ ఒక్కసారి ఒక్కసారైనా మోడీ గారు అడుగుంటే ఈరోజు ఈ ప్రెస్ వచ్చిండేది కాదు మరి గతంలో నేను ఎంపీగా ఎరబాబు నాయుడు గారు ఎంవీఎస్ మూర్తి గారు మందరు ఎంపీలుగా ఉన్నప్పుడు కూడా ఒకసారి వాజ్పేయి గారు ప్రధానమంత్రి గారు అప్పుడు కూడా సేమ్ బిజినెస్ నుంచి పెట్టి కొంత దీన్ని డైల్యూట్ చేయాలని ప్రపోజల్ వస్తే ఆ రోజు ఎలబనాయుడు గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా వాజ్పేయి గారిని కలిస్తే ఆ ప్రపోజలు ఆగిపోయిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది